చూస్తే వాంతి వస్తుంది. అప్పుడు వంకాయ కూర సుఖం అని చెప్పడానికి ఏమి ఉండదు, అది మనసు యొక్క స్థితిని బట్టి ఉంటుంది. అందుకే సుఖ దుఃఖ ఈ రెండింటిలో కూడా ఖ అలాగే ఉంటుంది. ఖ అంటే ఆకాశం. ఆకాశం మబ్బట్టిందంటాడు, ఆకాశానికి మబ్బులేం పట్టవు, మబ్బులు లేవు ఇప్పుడు ఆకాశంలో అంటాడు. మనసు బాగుందనుకోండి, ఖ ఆకాశానికి సు, ఆకాశానికి దు. అలాగే మనసు దాని ఎందు సంతోషించింది అనుకోండి సుఖ, మనసు దాని ఎందు సంతోషించలేదనుకోండి దుఃఖ. కాబట్టి.